హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వేరే వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఆ బిజినెస్ గురించి చూద్దాం. చూడండి, ఇవి మొత్తం కూడా ఫ్రూట్ పునెట్స్లో డ్రై ఫ్రూట్ మిక్స్ అనమాట. అంటే మీకు అన్ని రకాల dry-fruits మిక్స్ చేసి అరకిలో మీకు కేజీ ప్యాకెట్స్ ఇలా ఫ్రూట్ పునెట్స్లో ప్యాక్ చేసి చూడండి బాక్స్లో ఈ విధంగా వేసి దూరంగా ఉంచి, అంటే ఎవరు ఎంత పెద్ద మొత్తంలో అడిగినా పంపిస్తున్నారు. యాక్చువల్లీ రేట్ చూడండి, ఇది మూడు వందల యాభై గ్రాములు డ్రై ఫ్రూట్ మిక్స్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. అంటే మీకు కేజీ ఎంత పడింది? పదమూడు వందల రూపాయలు పడింది ఒక కేజీ. కరెక్టా కాదా? యాక్చువల్లీ మనకి బాదం పప్పే పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు కేజీ ఆరు వందల యాభై నుంచి ఏడు వందలకు దొరుకుతున్నాయి. జీడిపప్పు కూడా ఆ కాస్ట్కే దొరుకుతున్నాయి. నెక్స్ట్ జీడిపప్పు దీంట్లో ఏం ఫుల్గా ఉండే జీడిపప్పు వేయరు, స్ప్లిట్ మీకు స్ప్లిట్ క్యాష్యూస్ వేస్తారు. కొన్ని బ్రోకెన్ క్యాష్యూస్ కూడా మిక్స్ అయ్యి ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఈ బాక్స్లో డ్రై ఫ్రూట్ మిక్స్ అంటే ఏమేమి ఉంటాయో ఒకసారి ఊహించుకోండి. మీకు బాదాం ఉంటుంది, పిస్తా ఉంటుంది, మీకు జీడిపప్పు ఉంటుంది, నెక్స్ట్ రైజిన్స్ ఉంటుంది, మీకు అంటే ఎండు ద్రాక్ష ఉంటుంది, ఇంకా ఇంకా వాల్నట్స్ ఉండొచ్చు, అది తక్కువ మొత్తంలో ఉండొచ్చు, అంతే కదా. సో ఇంకా ఈ పుచ్చ గింజలు ఇటువంటిది కూడా వేస్తారు కొంతమంది. సో అవి కూడా వేస్తే అవి అవన్నీ కూడా మీకు కేజీ నాలుగు వందల యాభై ఐదు వందలు ఆ రేంజ్లోనే దొరుకుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఏది లెక్కేసుకున్నా ఆరు వందల నుంచి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల లోపే దొరుకుతున్నాయి. కరెక్టా కదా? అంటే మనకి కేజీ ఎంత అమ్మాలి? ఆరు వందల యాభై ఏడు వందలకే అమ్మాలి. బాక్స్ ఫ్రూట్ పున్నెట్ బాక్స్ ఎంత ఉంటుంది? ఇటువంటి బాక్స్ ఒక ఐదు రూపాయలు ఉంటుందా? సో అంతే, ఇంకా ఏం ఖర్చు, దానిపైన స్టిక్కర్ ఖర్చు, ఇంకా ఏమీ లేదనమాట. అంటే వాళ్ళు ఒక కేజీ అమ్మితే ఐదు వందలు ప్రాఫిట్, కరెక్టా కదా? వాళ్ళు వాళ్ళ లెక్క ప్రకారం ఆరు వందలు ప్రాఫిట్, పదమూడు వందలు కేజీ వాళ్ళకి. అంటే మీకు చూపించాను కదా, మూడు వందల యాభై గ్రాములు నాలుగు వందల యాభై రూపాయలు. జనాలు ఏం చూస్తారంటే అన్ని రకాల dry-fruits మిక్స్ అయ్యి ఉన్నాయి కదా, ఖర్జూరంతో సహా ఉంటాయి. దీంట్లో కాస్ట్ ఇప్పుడు ఓన్లీ బాదామే కిలోకి ఆరు వందల అంటే ఈ ఆరు వందల యాభై ఏడు వందలకు వచ్చేస్తుంది. కాకపోతే ఆ డబ్బాలో బాదం పప్పు మాత్రం ఉండదు కదా. బాదం పప్పు ఉంటుంది, జీడిపప్పు ఉంటుంది, వాల్ మీకు వాల్నట్స్ ఉంటుంది, పిస్తా ఉంటుంది. ఇవన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీస్లో ఉంటాయి. మరి ఏది రేటు తక్కువ ఉంటే అది ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష మీకు నూట యాభై రెండు వందలకే కేజీ దొరుకుతున్నాయి పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు. అవి కాస్త బరువు ఎక్కువ వస్తాయి, అది పెంచుతారు. నెక్స్ట్ ఖర్జూరం, ఖర్జూరం కూడా తక్ చాలా తక్కువ ధరకే వస్తున్నాయి. ఆ ఖర్జూరం సీడ్ తీసేసి సీడ్లెస్ మీకు డేట్స్ దీంట్లో వేస్తారు. ఇవన్నీ బరువు యాడ్ అవుతుంది కదా. సో ఇటువంటిది అంటే తక్కువ ధరకి దొరికేది కాస్త బరువు యాడ్ అయితే ఇది కూడా కలిసి వస్తుంది. అంటే అది కూడా ఒక రెండు వందల మూడు వందల గ్రాములు అవే కలిసి వస్తాయి అన్నమాట. మిగతా అన్ని రిమైనింగ్ ఉండేది మొత్తం సెవెన్ హండ్రెడే ఉంటుంది, సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. కరెక్టా కాదా? ఒక కేజీ అంటే ఎంత ప్రాఫిట్ అంటే ఆరు వందల కన్నా కూడా ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది. అంటే ఒక కేజీ తయారు చేయడానికి ఇది మనకి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై అయ్యిందే అనుకోండి, అమ్మేటప్పుడు మాత్రం పదమూడు వందలకు పడుతుంది అనమాట. అంటే పదమూడు వందలు అంటే అన్ని కిలో బాక్సులు ఉండవు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ బాక్స్ ఉంటాయి, లేకపోతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బాక్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించాను కదా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అని, అలాగనమాట. సో మీరు తీసుకోవాల్సింది food licence G S T. Food licence G S T అనేది తక్కువ, మీకు ఒక ఐదు వేల రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఏముంది చెప్పండి ఖర్చు. చక్కగా ఇవన్నీ కూడా పది పది కేజీలు ఫస్ట్ తీసుకొని వచ్చి మీరు ఇంట్లో పెట్టుకొని ఇంట్లోనే ప్యాక్ చేసేయండి. చక్కగా స్టిక్కర్ అనేది నేను ఆల్రెడీ చెప్పా, ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళారంటే ఆటోమేటిక్ మీ బ్రాండ్ మీద స్టిక్కర్ కొట్టించేస్తారు. చక్కగా ఫుడ్ లైసెన్స్ ఇవన్నీ ఉన్నాయి కనుక దానిపైన అతికిచ్చేసి సేమ్ బా ఇటువంటి బాక్స్లో వేసి మీరు మార్కెట్ చేయొచ్చు. చక్కగా ఒక స్టాల్ పెట్టుకోండి మంచి సిటీ ఏరియాలో. నేను ఆల్రెడీ చెప్పాను కదా కెనోపి టెంట్, ఆ కెనోపి టెంట్ పెట్టుకొని మొత్తం dry fruits dry fruit mix తక్కువ ధరకే అని పెట్టేయండి. దీంతో పాటు హనీ కూడా పెట్టండి, తేనె కూడా చక్కగా మంచి సేల్స్. ఎంత అసలు ఒక రోజుకి కనీసం నాలుగు కిలోలు సేల్ అయినా కూడా మీకు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల వరకు ప్రాఫిట్ ఉంటుంది. నాలుగు కిలోలు సేల్ అయితే, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కొంతమంది తీసుకుంటారు, డబ్బున్న వాళ్ళు అర కేజీ తీసుకుంటారు, డబ్బున్న వాళ్ళు కేజీ కూడా తీసుకుంటారు. సో ఎలా ఉంటే అలా అనమాట, ఎవరి పరిస్థితి వాళ్ళది. ఈ విధంగా మనం కేవలం నాలుగు కేజీలు టార్గెట్ చేసుకున్నా చాలు. నాలుగు కేజీల మీద మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది నేను ఆల్రెడీ మీకు రేట్ లెక్కలతో సహా చెప్పా. ఒక కిలో బాదం పప్పు ఏడు వందలు అనుకోండి, ఆ ఏడు వందలకి మనం బాదం పప్పే ఇచ్చేయచ్చు, కానీ అలా ఇవ్వట్లే, మనం అన్ని కలిపి ఇస్తున్నామన్నమాట. అన్ని బాదం కన్నా రేటు తక్కువే ఉన్నాయి. ఇంకా సో పిస్తా అన్ని ఫార్మాలిటీకి వేస్తారు అంతే, ఎక్కువ మొత్తంలో ఏరు, వాల్నట్స్ పిస్తా అన్ని తక్కువే ఉంటాయి. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఐడియా. ఇంకొకటి, ఫస్ట్ పది పది, ఇది ఏం చెడిపోయే వస్తువు కాదు, వెంటనే ఫస్ట్ పది పది కిలోలు తేండి, తెచ్చి ఫస్ట్ మీరు ఇంట్లో పెట్టుకొని ప్యాక్ చేసి స్టార్ట్ చేయండి. మెల్లగా షాప్స్ కూడా వేయండి, బాక్స్ మీద వంద రూపాయలు ప్రాఫిట్ చెప్పండి. బా ఒక్కొక్క షాప్కి ఐదు ఐదు బాక్సులు ఇవ్వండి, ఒక బాక్స్ అమ్మితే వంద రూపాయలు మీకు మార్జిన్ ఉంటుందంటే వాళ్ళు కూడా రోజుకి రెండు బాక్సులు అమ్ముకున్నా రెండు వందలు వస్తుంది కదా అని చిన్న చిన్న షాప్స్ ఉంటాయి చూడండి, కిరాణా షాప్, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్తో తీసుకుంటారనమాట. కనుక దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేస్తే మంచి ప్రాఫిట్. ఇది చాలామంది చేస్తున్నారు, సక్సెస్లో ఉన్నారు కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాత ముందడుగు వేయండి. వీడియో నచ్చితే లైక్.